నిర్గమకాండము ముప్పై ఆరవ అధ్యాయము. కనుక Bezalel, Aholiab ఇంకా నైపుణ్యంగల పురుషులందరూ యెహోవా ఆజ్ఞాపించిన పనులన్నీ చేశారు. ఈ పరిశుద్ధ స్థలం నిర్మించేందుకు అవసరమైన వాటన్నిటినీ చేయడానికి అవసరమైన జ్ఞానం, అవగాహన దేవుడు ఈ మనుషులకిచ్చాడు. తర్వాత బెసలేలును, అహోలీయాబును, యెహోవా నైపుణ్యాన్ని ఇచ్చిన ఇతర నిపుణులను మోషే పిలిచాడు. పనిలో సహాయం చేయాలని వీళ్లంతా వచ్చారు. ఇశ్రాయేలు ప్రజలు కానుకగా తెచ్చిన వస్తువులన్నింటినీ మోషే ఈ మనుషులకిచ్చాడు. పరిశుద్ధ గుడారం నిర్మించడానికి వీటన్నిటినీ వారు ఉపయోగించారు. ప్రతి ఉదయం ప్రజలు కానుకలు తెస్తున్నారు. చివరకు నిపుణులైన పనివాళ్లు ఒక్కొక్కరు ఆ పవిత్ర స్థలంలో వారు చేస్తున్న పని విడిచిపెట్టి మోషేతో మాట్లాడడానికి వెళ్లారు. ప్రజలు కానుకలు విపరీతంగా తెచ్చేశారు. గుడారం పని ముగించడానికి కావలసిన దానికంటే మా దగ్గర ఎక్కువే ఉంది అన్నారు వారు. అప్పుడు ఇంకా ఏ స్త్రీ గాని పురుషుడు గాని గుడారం కోసం ఏ విధమైన కానుకలు తీసుకురాకూడదు అని బస అంతటికీ మోషే కబురు చేశాడు. పవిత్ర స్థలానికి అవసరమైన దానికంటే ఎక్కువ వస్తువులను ప్రజలు సిద్ధం చేశారు. అప్పుడు నిపుణులు పవిత్ర గుడారం తయారు చేయటం మొదలుపెట్టారు. నీలం, ఎరుపు సన్నని నారబట్టతో పది తెరలు వారు చేశారు. రెక్కలు గల కెరూబుల చిత్రాలను ఆ బట్ట మీద వారు కుట్టిపెట్టారు. ప్రతి తెర ఒకే కొలత. అది పద్నాలుగు గజాల పొడవు, రెండు గజాల వెడల్పు. ఐదు తెరలు కలిపి ఒక భాగంగాను, మిగిలిన ఐదు ముక్కలు కలిపి మరో భాగంగాను కలపబడ్డాయి. తర్వాత మొదటి ఐదు తెరల భాగానికి బట్ట అంచు వెంబడి నీలం గుడ్డతో ఉంగరాలు చేశారు. మరో ఐదు ముక్కల భాగానికి కూడా అలానే చేస్తారు. ఒక భాగంలో చివరి తెర మీద యాభై ఉంగరాలు, మరో భాగంలో చివరి తెర మీద యాభై ఉంగరాలు ఉన్నాయి. ఈ రింగులు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉన్నాయి. అప్పుడు యాభై బంగారు ఉంగరాలు చేశారు. రెండు తెరలను ఒకటిగా కలిపేందుకు ఈ బంగారు ఉంగరాలను వారు ఉపయోగించారు. అందుచేత గుడారం మొత్తం పవిత్ర స్థలంగా కలపబడింది. అప్పుడు పవిత్ర గుడారం పైకప్పు కోసం మేక వెంట్రుకలతో పదకొండు తెరలను పనివారు తయారు చేశారు. మొత్తం పదకొండు తెరలు ఒకే కొలత గలవి. వాటి పొడవు పదిహేను గజాలు, వెడల్పు రెండు గజాలు. ఐదు తెరలను ఒక భాగంగా కలిపి కుట్టారు. పనివాళ్లు తర్వాత ఆరు తెరలను మరో భాగంగా కలిపి కుట్టారు. మొదటి భాగంలోని చివరి తెర అంచుకు యాభై ఉంగరాలు అమర్చారు. మరో భాగంలోని చివరి అంచుకు యాభై ఉంగరాలు అమర్చారు. ఈ రెండు భాగాలను ఒక్కటిగా కలిపేందుకు యాభై ఇత్తడి కొలుకులను పనివారు తయారు చేశారు. తర్వాత గుడారానికి ఇంకా రెండు పైకప్పులను వారు తయారు చేశారు. ఒక పైకప్పు ఎరుపు రంగు వేసిన గొర్రె చర్మంతోనూ, మరొకటి నాణ్యమైన తోలుతోనూ చేయబడ్డాయి. తర్వాత తుమ్మకర్రతో పనివారు పలకలు చేశారు. ఒక్కో పలక పొడవు పదిహేను అడుగులు, వెడల్పు ఇరవై ఏడు అంగుళాలు. ఒక్కో పలక అడుగున పక్కపక్కగా రెండు కొక్కీలున్నాయి. పవిత్ర గుడారపు పలకల్లో ప్రతి ఒక్కటి ఇలాగే చేయబడింది. గుడారం దక్షిణ భాగానికి ఇరవై చట్రాలను వారు తయారు చేశారు. ఆ తర్వాత ఈ ఇరవై చట్రాల కింద పెట్టడానికి నలభై వెండి దిమ్మలను వారు చేశారు. ప్రతి పలకకి రెండేసి దిమ్మలున్నాయి.
ఒక్కో బల్ల కింద ప్రతి పక్క కర్రలు, ఒక దిమ్మ. గుడారం అవతలి వైపుకు అంటే ఉత్తరం వైపు కూడా వారు పలకలు చేశారు. ఒక్కో చట్రం కింద రెండేసి చొప్పున నలభై వెండి దిమ్మెలు అతడు చేశాడు. పవిత్ర గుడారం వెనక భాగానికి అంటే పడమటి వైపున ఆరు పలకలు అతడు చేశాడు. పవిత్ర గుడారం వెనక వైపు మూలలకు రెండు చట్రాలు అతడు చేశాడు. ఈ చట్రాలు అడుగు భాగాన కలిపి బిగించబడ్డాయి. పై భాగాన అది జత చేయబడ్డ ఉంగరంలో అమర్చబడ్డాయి. ప్రతి మూలకు అతడు ఇలాగే చేశాడు. కనుక పవిత్ర గుడారం పశ్చిమాన ఎనిమిది చట్రాలు, పదహారు వెండి దిమ్మెలు, అంటే ఒక్కో చట్రం కింద రెండేసి దిమ్మెలున్నాయి. తర్వాత అతడు తుమ్మకర్రతో అడ్డకర్రలు చేశాడు. పవిత్ర గుడారం మొదటి పక్కకు ఐదు అడ్డకర్రలు, పవిత్ర గుడారం రెండవ పక్కకు ఐదు అడ్డకర్రలు, గుడారం వెనక పక్కకు ఐదు అడ్డకర్రలు. ఒక్కో చట్రంలో నుంచి దూరి అన్ని చట్రాల గుండా అమర్చబడేటట్టు మధ్య అడ్డకర్రను అతడు తయారు చేశాడు. ఈ చట్రాలను బంగారంతో అతడు తాపడం చేశాడు. అడ్డకర్రలను పట్టి ఉంచేందుకు బంగారు ఉంగరాలను అతడు తయారు చేశాడు. తర్వాత అతి పరిశుద్ధ స్థలం యొక్క ప్రవేశ ద్వారానికి తెరను వారు చేయడానికి నాణ్యమైన సన్నని నారబట్ట, నీలం, ఎరుపు, ధూమ్రవర్ణపు బట్ట వారు ఉపయోగించారు. నాణ్యమైన బట్ట మీద కెరూబుల చిత్రాలను అతడు కుట్టాడు. తుమ్మకర్రతో నాలుగు స్తంభాలు చేసి వాటికి బంగారు తాపడం చేశారు. ఆ స్తంభాలకు బంగారు కొక్కీలు వారు చేశారు. ఆ స్తంభాలకు నాలుగు వెండి దిమ్మెలను వారు చేశారు. తర్వాత గుడారం ప్రవేశ ద్వారానికి ఒక తెరను వారు తయారు చేశారు. నాణ్యమైన బట్ట, నీలం, ధూమ్రవర్ణం, ఎరుపు బట్టను వారు ఉపయోగించారు. ఆ బట్ట మీద చిత్రపటాల బుటాపని వారు చేశారు. తర్వాత ఈ తెర కోసం ఐదు స్తంభాలు, కొక్కీలు వారు చేశారు. స్తంభాల శిఖరాలకు, తెరల కడ్డీలకు అతడు బంగారు తాపడం చేశాడు. స్తంభాలకు ఐదు ఇత్తడి దిమ్మెలను వారు చేశారు.